Hi friends, welcome to my channel Latha's Trendy Home. ఈ వీడియోలో మనం మన అమ్మమ్మల కాలంలో చేసే టమాటా బజ్జీ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకోండి. ఇప్పుడు ఇందులో టమాటా ముక్కలు ఒక 4-5 తీసుకొని కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి 4-5 పచ్చిమిర్చి, ఒక పెద్ద ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇందులో 2 టీ స్పూన్స్ వరకు కారం వేసుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకొని ఒక గ్లాస్ వరకు వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఈ గిన్నెను స్టవ్ మీద పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 10 నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత దీనిలోని ఈ వాటర్ అంతా ఆవిరైపోయేంత వరకు మిక్స్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో వాటర్ మొత్తం ఆవిరైపోయిన తర్వాత పప్పు గుత్తితో మెత్తగా మెదుపుకోవాలి. ఇలా మెత్తగా మెదుపుకున్నటువంటి బజ్జీ మిశ్రమాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమానికి పోపు పెట్టుకుందాం. ఒక గిన్నె తీసుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని వేడెక్కాక తాలింపు గింజలు, ఎండుమిర్చి, చితక్కొట్టిన 4-5 వెల్లుల్లి, కరివేపాకు, కొంచెం ఇంగువ వేసుకొని తాలింపు బాగా ఫ్రై చేసుకోవాలి. తాలింపు బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా మెదుపుకున్నటువంటి బజ్జీ మిశ్రమాన్ని వేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని మిక్స్ చేసుకొని 2 నిమిషాల పాటు సిమ్లో ఉడికించుకున్న తర్వాత సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పాతకాలం నాటి రెసిపీ టమాటా బజ్జీ రెడీ.